అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యే అవ్వడం లేదా చట్టసభకు ఎన్నికవ్వడం అనేది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఒక నియోజకవర్గంలో రెండు లక్షల మంది ప్రజలు ఓటర్లు ఉంటే అందులో ఒక్కళ్ళు మాత్రమే ఎమ్మెల్యే అవ్వగలరు. ఎమ్మెల్యేలు అయిన తర్వాత మంత్రి పదవి, మంత్రి అవ్వడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో కేవలం ఇరవై ఐదు మంది మాత్రమే ఆ మంత్రి మంత్రివర్గంలోకి వెళ్ళగలరు. చాలా అరుదుగా జరిగే, చాలా అరుదైన అవకాశం, అద్భుతమైన అవకాశం. ఈ మంత్రి పదవిని ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకుంటున్నారు? మంత్రి లేదా మాజీ మంత్రి అనేది రాజ్యాంగబద్ధంగా ఎంత గౌరవమైన, ఎంత పెద్ద పదవి తెలుసా? ఆ పదవి రావడానికి ఎన్ని కష్టాలు పడతారో కొంతమంది, ఎన్ని పూజలు చేస్తారో, ఎన్ని కష్టాలు పడతారో, అసలు మామూలుగా ఉండదన్నమాట. ఆ పదవి వచ్చిన తర్వాత ఏం చేశారు? అసలు మంత్రి పదవి అనే దానికి విలువ లేకుండా చేశారు. మీరు ఊర్లలో మీ పెద్దోళ్ళని అడగండి. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు క్యాబినెట్ ఉన్నప్పుడు, అప్ టు రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్ ఉన్నంత వరకు కూడా క్యాబినెట్ మంత్రులు అంటే ఎంతో కొంత విలువ ఉండేది. అంతెందుకండి, కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్, అంత ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు గారి క్యాబినెట్లో కూడా ఎంతో కొంత విలువ ఉండేది. మంత్రులు మాట్లాడారంటే సబ్జెక్ట్ మాట్లాడేవారు. ఇప్పటికీ కూడా ఎన్టీఆర్ గారి క్యాబినెట్లో ఎవరెవరు ఏ శాఖకు మంత్రిగా విధులు నిర్వర్తించారు అనేది కొంతమందికి గుర్తుంటుంది. ఎందుకంటే ఆ శాఖ మీద వాళ్ళంత పట్టు సంపాదించారు కాబట్టి. ఇప్పటికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా భవనాలు, చాలా ప్రాజెక్టుల దగ్గర శిలాఫలకాల్లో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో మరి ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మంత్రులుగా ఉన్న వాళ్ళు ఏం ఉద్ధరించారు? ప్రతిరోజు ఒక టార్గెట్ పెట్టుకోవడం, ఈరోజు ఎవరిని తిట్టాలి, ఈరోజు ఎవరిని బఫూన్ చేయాలి, ఈరోజు ఎవరిని టార్గెట్ చేయాలని టార్గెట్ పెట్టుకోవడం, ఈరోజు ఎంత వచ్చింది, ఈరోజు ఎంతమందికి టీటీడీ టికెట్లు అమ్ముకోవాలి, ఈరోజు ఎంతమందికి దర్శనానికి తీసుకెళ్ళాలి, ఈరోజు ఎంతమందిని బ్లేమ్ చేయాలి, ఈరోజు సోషల్ మీడియాలో ఎవరి చేత పొగిడించుకోవాలి, ఇదే టార్గెట్. మంత్రులందరూ కూడా చేసింది ఇది. ఒక్క మంత్రి కూడా వాళ్ళ శాఖ మీద పట్టు సంపాదించి, వాళ్ళ శాఖ మీద సమీక్ష చేసి, వాళ్ళ శాఖకు సంబంధించి ఏమైనా డెవలప్మెంట్స్ వివరించారో అనడానికి లేదు. కనీసం కొంతమంది మంత్రులకు ఆ శాఖ హెచ్ఓడీలు ఎవరో కూడా తెలియదు. అసలు మంత్రుల పని ఏంటో తెలుసా? రోజు పొద్దున్న వాళ్ళ కేటాయించి సచివాలయంలో వాళ్ళ కేటాయించిన విభాగం ఆఫీస్కి వెళ్ళి ఆ సెక్రటరీ ఉంటారు, ఆ ప్రతి శాఖకి కూడా కూడా ఒక ముఖ్య కార్యదర్శి ఉంటారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, సెక్రటరీస్ ఉంటారు. వాళ్ళని పిలిపించి వాళ్ళ చేత ఏమయ్యా, ఏంటి డెవలప్మెంట్స్ ఏంటి, మనకు ఏం అందుబాటులో ఉన్నాయి, మనం ఏం చేయాలనేది రివ్యూ చేసి ఏమైనా ఫండ్స్ కావాలంటే సీఎం సీఎం దగ్గరకో లేదంటే చీఫ్ సెక్రటరీ దగ్గరకో పంపించి దానికి సంబంధించిన అప్డేట్స్ చేయాలి. అలాగే ఆ జిల్లాల్లో ఎమ్మెల్యేని పిలిపించి ఏమయ్యా మీ జిల్లాకు సంబంధించి ప్రాజెక్ట్ పెండింగ్లో ఉందంట, మీ నియోజకవర్గానికి సంబంధించి దీనికి మీరు ఇంత ప్రపోజల్ పెట్టారు, ఇంత ఇద్దాం అనుకుంటున్నాము, ఎప్పుడు శంకుస్థాపన పెడతారు ఏంటని అడగాలి. ఇలా చాలా పనులు ఉంటాయి. ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్ కానీ, అర్బన్ డెవలప్మెంట్, ఆ మున్సిపల్ శాఖ కానీ, పంచాయతీరాజ్, విద్యుత్ శాఖ, అసలు ఇలా విద్యాశాఖ, ఇలా ప్రతి శాఖలో కూడా చెయ్యలేగని బోన్లు పనులు ఉంటాయి. ఏం చేశారండి అసలు? మన మంత్రుల్లో ఎవరిది ఏ శాఖో తెలుసా? పరిశ్రమల శాఖ మంత్రి ఆయన ఎవరు? అమర్నాథ్ గారు. ఏం చేశాడు ఆయన? ఏమైనా అడిగితే గుడ్డు కథ ఒకటి చెప్పి బాగా ట్రోలుకు గురయ్యాడు. దారుణంగా ఓడిపోయాడు ఆయన. స్టేట్లో అత్యధిక తేడాతో ఓడిపోయింది ఆయనే, <laughs> గుడివాడ అమర్నాథ్ గారు. స్టేట్లో హైయెస్ట్ తేడాతో ఓడిపోయింది ఆయనే. తొంభై ఐదు వేల పైచిలకు తేడాతో ఓడిపోయాడు ఆయన గాజువాకలో. రోజా గారు రెండుసార్లు గాలివాటం మీద గెలిచారు, ఏదో కొంచెం మెజారిటీతో. విపరీతంగా విర్రవీగారు, మామూలుగా కాదు. ఆ వాగుడు కానీ ఆ వేగడం కానీ మామూలుగా లేదు. ప్రతిపక్షాలను చులకనగా చూశారు. నియోజకవర్గంలో ఓపెన్గా దుకాణం తెరిచారు. కరప్షన్, అవినీతి ఆరోపణలు వచ్చాయి. సరి చేసుకోవాల్సింది, కవర్ చేసుకోవాల్సింది. మంత్రిగా అవకాశం వచ్చింది, తన కష్టానికి తన శ్రమకు రిజల్ట్ వచ్చింది, అవకాశం వచ్చింది, అవకాశాన్ని వాడుకోవాల్సింది. ఆమె ఆమె కారణంగా పార్టీ ఇంత డ్యామేజ్ అవ్వడానికి వీళ్ళే కారణం. గుడివాడ అమర్నాథ్ గారు, రోజా గారు, కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, జోగి రమేష్ గారు, వీళ్ళు చేసిన ఓవర్ యాక్షనే పార్టీ ఇప్పుడు ఇలా ఉండడానికి వీళ్ళే కారణం. నిజంగా పార్టీ బాగుపడాలంటే వీళ్ళని సస్పెండ్ చేసేయాలి తెలుసా, పార్టీ నుంచి బయటికి పంపించేయాలి. బాబు మీకు దండం, మీరు మాట్లాడిన మాటల వల్లనే పార్టీ పోయిందని. వీళ్ళందరి చేత అలా మాట్లాడించింది ఒక ఆయన పైన ఉన్నాడు, సకల శాఖ అంటారు కదా ఆయన. వీళ్ళందరికీ ఆ స్క్రిప్ట్లు ఇచ్చి వాళ్ళ చేత మాట్లాడించింది అనమాట. సో మంత్రులుగా ఉండి ఏం ఉద్ధరించారు చెప్పండి? అసలు ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు అసలు ఈ మంత్రులు ఎవరు, ఈ అసెంబ్లీ ఏంటి, ఈ మంత్రివర్గం ఏంటి, ఈ సీఎం ఏంటి అని చెప్పాలంటే వీళ్ళని చూపించి చెప్పడానికి సిగ్గేస్తుంది. మరి వాళ్ళకి సిగ్గేస్తుందో లేదో తెలియదు కానీ కొత్త వాళ్ళకి పాఠాలు చెప్పాలంటే సిగ్గేస్తుంది. రాజ్యాంగము, రాజ్యాంగబద్ధంగా మంత్రి పదవి అంటే ఇంత వాల్యుబుల్, మరి మంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆయన ఏంటి అలా మాట్లాడుతున్నాడు అని అంటే సిగ్గేస్తుంది కదా, సిగ్గేస్తుంది కదా. సో మంత్రివర్గం అనేది అద్భుతం. మీకు అంతెందుకు ఒక్క ఉదాహరణ చెప్తా. దేవినేని ఉమా గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరిగేషన్ శాఖ మంత్రి. నేను కల్లారా చూశా. పట్టిసీమ ప్రాజెక్టు కడుతున్నంతకాలం ఆయన పట్టిసీమ అప్పుడప్పుడు కాలువ గట్ల మీద పడుకున్నాడు తెలుసా. ఎందుకంటే పట్టిసీమ వన్ ఇయర్లో పూర్తి చేయాలి, అర్జెంటుగా అది పూర్తి చేసేయాలి. పూర్తి చేసి ఆ కుడి కాలువ ద్వారా నీళ్లు తీసుకెళ్ళాలి, ప్రకాశం జిల్లాలకు ఆ డెల్టా ఏరియాకి తీసుకువెళ్ళాలి. అలా అర్జెంటుగా తీసుకెళ్ళాలి అంటే కాలువ పూర్తి అవ్వాలి, ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలి. సో అందుకైన ప్రతి వారం, ప్రతి శనివారం ఆదివారం కాలువ గట్ల మీద పడుకునేవాడు. అది అయిపోయిన తర్వాత పోలవరం, ప్రతి వారం వారం పోలవరం వెళ్ళేవాడు ఆయన. పోలవరం ప్రాజెక్టు విజిట్ చేయడానికి వెలుగొండకి వెళ్ళేవాడు.
అంటే తన శాఖకి సంబంధించి. అలాగే ఆయన ఎవరు, యనమల రామకృష్ణుడు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేశారు. వీళ్ళే కాదు, గతంలో హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కోడెల గారు కానీ, లేదా అంతకుముందు దేవేందర్ గౌడ్ గారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద మంత్రి పదవులు చేశారు. వాళ్ళందరూ ఇప్పటికీ గుర్తుంటారు, ఇదిగో వాళ్ళు ఈ సంస్కరణ తెచ్చారు, వీళ్ళు ఈ సంస్కరణ తెచ్చారు అని. వీళ్ళు ఏం గుర్తుంటారు చెప్పండి? వీళ్ళు మంత్రులుగా ఉన్నవాళ్ళు జోగి రమేష్ గారు ఎన్నిళ్ళు పూర్తయ్యాయి అంటే చెప్పగలరా? సో మంత్రివర్గాన్ని భ్రష్టు పట్టించారు, మంత్రి అనే పదవికే ఆ పేరుకే చెడ్డ పేరు తీసుకువచ్చారు. కాబట్టి రాష్ట్రంలో ఈ పరిస్థితి మళ్ళీ ఉండకూడదు. సో నెక్స్ట్ రాబోయే మంత్రులైనా సరే వాళ్ళ శాఖ మీద పట్టు సంపాదించాలి, వాళ్ళ శాఖకు సంబంధించి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మీద రివ్యూ చేయాలి, వాళ్ళ శాఖకు సంబంధించి ప్రపోజల్స్ ఏమున్నాయి, ఆదాయ వ్యయాలు ఏమున్నాయి, ఏం చేయాలి, ఎలా అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలి అనేది ఆలోచించాలి. అలా కాకుండా పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతాము, ప్రతిపక్షాల మీద విమర్శిస్తాము, మీడియా మీద దాడి చేస్తాము అని అంటే మాత్రం ఇప్పుడు ఎలాగైతే మంత్రులు ఓడిపోయి దారుణంగా ఇళ్ల నుంచి బయటకు రాకుండా సిగ్గుపడుతున్నారో, కుటుంబ సభ్యుల దగ్గర కూడా తల దాచుకోలేరు, తల చూపించుకోలేరు వాళ్ళు, అంత సిగ్గుపడాలి. సో అదే పరిస్థితి మిగిలిన వాళ్ళకి కూడా వస్తుంది అన్నమాట. Thank you.